నమస్తే, welcome to idtv. నేను మీ సౌమ్య.
idtv మన ఉనికి మన వాణి.
Revanth Reddy స్పీడ్ పెంచారు. కులగణనను ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఇప్పటికే సుమారుగా జనాల లెక్కలు తేల్చిన ఆయన ఇప్పుడు ఎస్సీ వర్గీకరణపై ప్రత్యేక శ్రద్ధ పెట్టేలా కనిపిస్తున్నారు. ఢిల్లీకి వెళ్లి పార్టీ అగ్రనేత రాహుల్ను కలిసి కులగణన గురించి వివరించిన రేవంత్ ఆ సందర్భంగా మాట్లాడిన మాటలే ఇందుకు నిదర్శనంగా నిలుస్తున్నాయి. కులగణనతో పాటు ఎస్సీ వర్గీకరణ విషయంలో దేశానికే తెలంగాణ రోడ్ మ్యాప్ చూపించిందని ఆయన అన్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy రాజకీయంగా రూట్ మార్చారు. సీఎం అయిన తరువాత మొదటి ఏడాది దాదాపుగా వ్యవస్థను సెట్ చేయడానికి ఆయన టైం తీసుకున్నారు. ఆ తరువాత విపక్షాలపైన కాన్సన్ట్రేట్ చేశారు. కొన్నాళ్లుగా ఆ రూట్ మార్చి ప్రజలు పరిపాలనపై మరింతగా దృష్టి పెడుతున్నారు. ఈ క్రమంలోనే కులగణన బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశం తెరపైకి వచ్చింది. రాష్ట్రమంతటా రాజకీయాలు ఈ సర్వే నిర్వహించాయి. కులాల వారీగా లెక్కలు పూర్తి చేశారు. కానీ రెండు వేల పద్నాలుగులో ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వం నిర్వహించిన సమగ్ర కుటుంబ సర్వేతో పోలిస్తే పది ఏళ్ల తర్వాత నిర్వహించిన కులగణనలో బీసీల జనాభా నామమాత్రంగానే పెరిగినట్లు లెక్కలు చెప్పాయి. ఇదే పాయింట్ విపక్షాలకు ఆయుధంగా మారింది. Revanth Reddy ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టింది. వెంటనే స్పందించిన సీఎం రెండో విడత సర్వే కూడా చేయిస్తున్నారు. తొలి విడతతో వివరాలు ఇవ్వని వారు ఈసారి తమ వివరాలను నమోదు చేయించుకోవాల్సిందేనని స్పష్టం చేశారు. విపక్షాల విమర్శలకు చెక్ పెట్టేలా కీలక నిర్ణయాన్ని అమలు చేశారు. కులగణన అనుకున్నట్లుగా పూర్తి చేసిన cm revanth reddy ఆ తర్వాత ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణపై దృష్టి పెట్టబోతున్నట్లు ఆయన చెప్పిన మాటలను బట్టి అర్థమవుతుంది. కులగణనపై వివరాలను అందించేందుకు ఢిల్లీకి వెళ్లి పార్టీ అగ్రనేత rahul gandhi ని కలిసిన ఆయన మీడియాతో మాట్లాడారు. ఎస్సీ వర్గీకరణ కులగణనలో దేశానికి తెలంగాణ ఓ రోడ్ మ్యాప్ చూపించిందని చెప్పారు. రాబోయే అసెంబ్లీ సమావేశాల్లో ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ అంశాన్ని సభ ముందుకు తీసుకువస్తామని చెప్పారు. చట్టబద్ధత కూడా కల్పిస్తామని స్పష్టం చేశారు. ఇలా అధికారంలోనికి వచ్చిన తొలి ఏడాదిలోపే ఇంతటి పెద్ద సామాజిక సమస్యలను పరిష్కరించిన ప్రభుత్వం తనదేనని, ఇలాంటిది దేశంలో మరెక్కడా లేదని కూడా స్పష్టం చేశారు. ఈ విషయంలో విపక్షాల రాజకీయాలు తప్ప చేసిన మేలు ఏదీ లేదని కామెంట్ చేశారు. రెండు వేల పద్నాలుగులో చేసిన సమగ్ర కుటుంబ సర్వే వివరాలు పదేళ్లైనా కూడా చట్టసభల ముందుకు రాలేదని విమర్శించారు. తాము మాత్రం యాభై రోజుల పాటు శ్రమించి చేసిన కులగణన సర్వేను సభ ముందుకు తీసుకువచ్చి కమిషన్ ఏర్పాట్లు చేసి ప్రజలకు పూర్తి స్థాయిలో మేలు చేకూరుస్తామని స్పష్టం చేశారు cm revanth reddy. రేవంత్ అడుగులను గమనిస్తుంటే ఓ విషయం స్పష్టమవుతుంది. ఎలాగైనా సరే అన్ని వర్గాల ప్రజలను తమ ప్రభుత్వానికి దగ్గర చేసి రానున్న ఎన్నికల్లో పార్టీకి మరో ఘన విజయాన్ని అందించాలని ఆరాటం ఆయనలో కనిపిస్తుంది. అందుకే కులగణన వ్యవహారం అయిపోగానే ఎస్సీల రిజర్వేషన్ల వర్గీకరణ అంశంపై ఆయన ప్రత్యేక దృష్టి పెట్టినట్లుగా అర్థమవుతుంది. జనానికి దగ్గర కావాలని ఆయన చేస్తున్న ప్రయత్నానికి ఇతర మంత్రులు, పార్టీ సీనియర్ నేతలు, కార్యకర్తల నుంచి ఎంతవరకు సహకారం అందుతున్నా అన్న దానిపై రేవంత్ ప్లాన్ అమలు ఆధారపడి ఉంది. ప్రభుత్వ విషయంలో, పార్టీ విషయంలో అన్ని తానే అన్నట్లుగా నడుచుకుంటున్న ఆయనకు ఈ సహకారం తప్పనిసరి అని అనలిస్టులు అభిప్రాయపడుతున్నారు. ప్రతిపక్షాలు కూడా రేవంత్ కు ఇలాంటి విషయాల్లో అడ్డంకులు సృష్టించే అవకాశం ఉంటుందని, అందుకే రానున్న రోజుల్లో తెలంగాణ రాజకీయం మరింత రసవత్తరంగా మారడం ఖాయమని ప్రజలు కూడా అంచనా వేస్తున్నారు. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ విశేషాల కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.